Go ching. చూసి భాగ్యనగరం మరి నీళ్ళు ఉండాల్సిన ప్లేస్ మనం పోతే మనం ఉండాల్సిన ప్లేస్కి నీళ్లు వచ్చి రెండు వేల చెరువులు ఇప్పుడు నాలుగు వందల యాభై పడిపోయింది ఆ చెరువులను వీలైనంత మేరకు పునరుద్ధరించాలనుకుంటున్నా కాంక్రీటు జంగీలు కాదు ఇక కబ్జాల బందీ కాదు మన నగరం ఇక పది రోజు వేడుక కాదు వంద దాకా పోదు మన కోసం రేవంత్ అన్న నాటెను విత్తనం మన కోసం రేవంత్ నాటెను విత్తనం ఖండ జీవనాధారం మన సంస్కృతి ఈ రోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని అపర మోగించే నగరంలో జలపూల బడా బాగో తాలు ఇక నడవగిలే సాలు అని హైడ్రా కొరడానే జులిపి చెను చూడు అని ఆడబిడ్డలందరి గుండెల్లో ఈనాడ పొంగింది ఆనందం పుట్టిన తోడు తానయ్యి పంచాడు పచ్చని సంక్షేమం రేవంతన్న ప్రజా ప్లీజ్ లైక్ ఇట్ షేర్ ఇట్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ చాలా